శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇందులో నీ జీవిత రహస్యం దాగి ఉంది బిడ్డ. ఆలోచించకుండా ఉత్తరాన్ని తాకు, అందులో ఏముందో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు కదమ్మా, అయినా కూడా పైకి నవ్వుతూ ఉంటున్నావు. నువ్వు ఎంత నటించినా సరే నీ మనసులో ఏముందో ఈ తండ్రికి తెలుసు బిడ్డ. నీ మనసులో బాధను పెట్టుకుని పైకి నవ్వడం అంత సులువైన పని కాదు. కానీ నువ్వు సాయి బిడ్డవు తల్లి, కాబట్టి అది నీకు సాధ్యమవుతుంది. నీ బాధను తట్టుకుని నువ్వు నిలబడుతున్నావు కాబట్టి ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నావు కదా. ఇకపై బాధ కష్టం అనేది రాకుండా చూసుకుంటానమ్మా. నిన్ను సంతోషంగా నీ భవిష్యత్తును మారుస్తాను. ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు కూడా చూడనటువంటి భవిష్యత్తును నీకు అందిస్తాను. నువ్వు ఎలాంటి జీవితం అయితే కోరుకుంటూ ఉన్నావో, ఎలా ఉంటే బాగుండు అని అనుకుంటున్నావో అంతకు 100 రెట్లు సంతోషాన్ని నీకు అందిస్తానమ్మా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మరికొద్ది రోజులకు నువ్వే ఆశ్చర్యపోతావు. ఇంత గొప్ప జీవితాన్ని బాబాగారు నా కోసం రాసి ఉంచారా? ఇన్ని రోజులు నేను పడ్డ కష్టం ఏది కూడా నాకు గుర్తుకు రావడం లేదు. ఇంత ఆనందంగా గడుపుతూ ఉన్నాను. నా కుటుంబంతో ఎంతో సంతోషంగా గడుపుతూ ఉన్నాను. బాబా, ఇది కూడా నేను కోరుకున్న జీవితం. సంతోషం తండ్రి, మీకు ధన్యవాదాలు అని ఇప్పుడే ఈ క్షణమే నీ దర్శనం కోసం వస్తున్నానయ్యా. నీ దర్శన భాగ్యం నాకు కల్పించండని నా కోవెలకు పరుగు పరుగున వస్తావు తల్లి. అంత గొప్ప అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. చూడు తల్లి, నీ బాధను కలిగించే, కన్నీరు తెప్పించే, విధిరాతను మార్చి నీ జీవితంలో అద్భుతాన్ని తెప్పిస్తానమ్మా. ఇక నీ బాధలన్నీ తొలగిపోయి ఆనందం అనేది పెరుగుతుంది. నీకు ఒక జీవిత రహస్యం చెప్పన బిడ్డ.
నీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండు విషయాలు పాటించు. తప్పకుండా పాటించాల్సిన విషయాలు చెప్తాను, శ్రద్ధగా వినమ్మా. మొదటిది జరిగేది, ఇక రెండవది త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ఈ రెండు మాత్రమే నీకు ప్రశాంతతనిస్తాయి. నువ్వు ప్రతిరోజు కూడా ఎంతో మందికి సహాయం చేస్తావు. అందులో కొందరు మాత్రమే నీ సహాయాన్ని గుర్తిస్తారు. వారు ఎవరనేది నీకు తెలిసేలా చేస్తానమ్మా. కొంతమందిని నీ సహాయం తీసుకుని కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. అలాంటి వారిని పట్టించుకోకు. వారి బుద్ధే అంత, వారి మనసే అంత. నువ్వు ఎంత మంచి పని చేసినా సరే వారు నీపై విషం చిమ్ముతూనే ఉంటారు. వారి మనసు మారతల్లి. అలాంటి వారికి కొంత దూరంగా ఉండడమే మంచిది. అలాంటి వారితో నువ్వు ఎంతలో ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో వారితో ఇంకా ఇంకా స్నేహం చేస్తూ ఉన్నావు కదా. సరే తల్లి, జరిగిందేదో జరిగిపోయింది, దాన్ని మార్చలేం కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. ఇక నీ జీవితం ఎలా ఉండాలో ఇవన్నీ ఆలోచించి ఒక నిర్ణయాన్ని నేను తీసుకున్నాను. నీ విధరాత నిన్న మార్చి నేను ఒక ఆశ్చర్యాన్ని కల్పిస్తాను. చూడు తల్లి, ఇప్పుడు నీ జీవితంలో నువ్వు నడిచే దారి కష్టంగా ఉందని అనుకోకు. అతి త్వరలో అన్నిటినీ మార్చి నీకు మారుస్తాను తల్లి. నువ్వు ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నావో అలానే నీ జీవితాన్ని మారుస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడద్దు, దిగులు పడద్దు బిడ్డ. నేనున్నాను కదా, అన్నీ చూసుకుంటానమ్మా. నిన్ను నేను ఎలా వదిలేస్తాను చెప్పు. నువ్వు సాయి బిడ్డలకి ఏది ఇవ్వాలని నీ కోరిక నెరవేర్చాలన్నా సరే అది నేను బాధ్యతగా తీసుకుంటాను. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా ప్రతి ఒక్క కోరిక కూడా నేను నెరవేరుస్తాను తల్లి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి వరకు ఎంతో బాధను అనుభవించిన నీకు అతి త్వరలోనే సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉండు. దేని గురించి కూడా దిగులు చెందద్దు బిడ్డ. నీ బాబా చెప్పిన మార్గంలో మాత్రమే నడువు. కేవలం నా మాటలు మాత్రమే వింటూ ఉండు. అప్పుడే నీ జీవితం అనేది ఆకాశంలో నక్షత్రం ఎలా మెరుస్తుందో, ఆకాశంలో చందమామ ఎలా మెరుస్తుందో అంత ప్రకాశవంతంగా నీ జీవితం అనేది మారుతుంది తల్లి. ఆ విధంగా నేను మారుస్తాను. నువ్వు కొంచెం ఓపికతో నమ్మకంతో ఎదురు చూడు తల్లి. నమ్మకమే కాదు బిడ్డ, మంచిగా ఉంటూ మంచి పనులు చేస్తూ మంచికి చెడు తేడా తెలియకుండా ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారని తెలుసుకోకుండా ఉండొద్దు. నువ్వు చాలా నష్టపోతావు. ఎవరు ఏమిటని తెలుసుకోలేకపోతే అందరూ నిన్ను మోసం చేస్తారమ్మా. పొరపాటును కూడా చెడు స్నేహానికి నీకు అలవాటైందంటే నువ్వు సరిదిద్దుకోలేని తప్పులు ఎన్నో చేస్తావు. దాని ద్వారా నీ జీవితమే నాశనమైపోగలదు. జాగ్రత్త తల్లి. ఎవరు ఏమిటని గమనించి స్నేహం చెయ్యు. చెడు విషయాలు చెప్పేవారికి, చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నవారికి వీలైనంత దూరంగా ఉండు. అదే నీకు మంచిది. కాబట్టి నీ విషయాలన్నీ కూడా నువ్వు గమనించి తెలుసుకోవాలి. మంచి ఆలోచన చేస్తూ ఉండాలి. మంచి చెడుకు తేడా తెలిస్తేనే కదా నువ్వు ఆలోచించి ఈ లోకంలో చెడ్డవారెవరో మంచివారెవరో మోసం చేస్తున్న వారెవరో తెలుసుకొని వారిని దూరం చేయగలవు. నువ్వు కూడా చెడుకు దూరంగా ఉండు. అనవసరంగా ఎవరితో కూడా మాట్లాడొద్దు బిడ్డ.
అలా మాట్లాడే బదులు మౌనంగా ఉండడమే మంచిది. అనవసరమైన మాటలు ఎన్నో పెడద్దాలకు దారితీస్తాయి, ఎన్నో అగచోట్లు తెచ్చిపెడతాయి. జాగ్రత్తమ్మా, మౌనంగా ఉంటే అందరూ నిన్ను చూసి భయపడతారు. అప్పుడు నువ్వు చేసుకోవలసిన పనులు చాలా సులభం అవుతాయి. నువ్వు చెయ్యాలనుకుంటున్నది ధైర్యంగా చేయొచ్చు. ఇప్పుడు ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావో అదే నీకు రేపు మంచి ఫలితాన్ని ఇస్తుందమ్మా. అందుకే ప్రతిరోజు కూడా నీ లక్ష్యం వైపు నడుస్తూనే ఉండు. నీ లక్ష్యాన్ని సాధించడానికి కనీసం ఒక మెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. నీకైనా మంచి చెడులు గుర్తించుకొని అన్ని పనులు కూడా చేస్తూ ఉండు బిడ్డ. చెడుగా ఆలోచించేవారు జీవితంలో ఎప్పుడు కూడా ఎదగలేరు. అందుకు బదులుగా భగవంతుడు వారికి తగిన శిక్ష విధిస్తారు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఈ లోకంలో నువ్వు కొంచెం డబ్బు సంపాదించగానే అన్నీ నువ్వు వెతుక్కుంటూ వస్తాయి తల్లి. మనిషి వెళ్ళిపోయినప్పుడు వాటిలో ఏది కూడా తీసుకుని వెళ్ళలేడు కదా. డబ్బుతో ఏది చేయలేరు. అదే మంచి పనులు చేస్తే బిడ్డ 10 కాలాల పాటు జనాల గుండెల్లో నిలిచిపోతారు. అంతకంటే ముఖ్యంగా మీకు మనశ్శాంతి దొరుకుతుంది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండవచ్చు. కాబట్టి నీ సాయి మాటలు గుర్తుంచుకొని మంచి పనులు చేయి తల్లి. మంచి పనులు చేయకపోతే స్థిరంగా ఉండిపో. అంతేగాని తెలిసి తెలిసి ఎవ్వరికి కీడు కీడు తలపెట్టవద్దు. అర్థమవుతుందా బిడ్డ? నా యొక్క మాటలన్నీ కూడా నువ్వు మనసులో ఉండాలి. అవే నిన్ను మంచిగా ముందుకు నడిపిస్తాయి. అవే నీ జీవితాన్ని కూడా మంచి ఇస్తుందమ్మా. ఎప్పుడు కూడా నువ్వు దిగులు అవసరం లేదు. కష్టపడే నా బిడ్డ తలరాతను మార్చే సమయం కూడా వచ్చేసింది. నీ కోరికలన్నీ కూడా తీరుతాయి తల్లి. ఈ ఉత్తరం తాగిన నీకు నీ జీవిత రహస్యం ఏంటో కూడా నీకు తెలిసింది కదా తల్లి. ఇక నుంచైనా సరే ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.